rajasthan Nagaur జిల్లాలో ఒక raithu చేస్తున్న పని ఇప్పుడు socialmedia లో హల్చల్ చేస్తుంది. అసలు మ్యాటర్ ఏంటంటే అతనికి పంట బీమా పరిహారం ఇవ్వలేదట. అందుకే ప్రభుత్వంపై కోపంతో ఆ raithu వినూత్నంగా నిరసన తెలిపాడు. మల్లారం బవారి పత్తి సాగు కోసం బ్యాంకులో ₹1,00,000 లోన్ తీసుకున్నాడు. cropinsurance కూడా చేయించాడు. కానీ అధిక వర్షాల వల్ల పంట మొత్తం నాశనమైపోయింది. అతనికి వచ్చిన దిగుబడి కేవలం 4,000 రూపాయలు మాత్రమే. పంట నష్టపరిహారం కోసం బీమా కంపెనీకి అధికారులకు ఫిర్యాదు చేసినా ఎవ్వరూ పట్టించుకోలేదట. బీమా చేసిన డబ్బులు రావట్లేదు. అందుకే ఈ డబ్బులనే విత్తనాలుగా నాటుతున్నా. కనీసం ఇప్పుడైనా నా పొలానికి డబ్బులు కాస్తాయేమో అని చెప్పి ₹500 నోట్లను తన పొలంలో నాటేశాడు. raithu చేసిన ఈ అసాధారణ నిరసన పంట నష్టపోయిన ప్రతి raithu ఆవేదనకు, ఆగ్రహానికి ప్రతీకగా నిలుస్తోంది. కష్టపడి పండించిన పంట పోతే ఆదుకోవాల్సిన ప్రభుత్వాలు, బీమా సంస్థలు పట్టించుకోకపోతే రైతులు ఇక ఇలాంటి నిరసనలే చేయాల్సి వస్తుందని ఈ సంఘటన హెచ్చరిస్తోంది. పంట బీమా పరిహారం విషయంలో మీకు ఎప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా? మీ అనుభవాలను కామెంట్ చేయండి.